నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి. Always fine.
రాసుల వారీగా చెప్తూ ఉన్నారు అన్ని రాసుల గురించి. అంటే ఏ రాశి వాళ్ళు ఏ దిక్కున జాగ్రత్తగా ఆ దిక్కుని జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలనేది చెప్తూ ఉన్నారు. ఇక ఫైనల్లీ meena rasi ఉంది.
రైట్.
meena rasi వాళ్ళు ఏ దిక్కున చాలా జాగ్రత్తగా ఉండాలి ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. meena rasi వాళ్ళకి అంటే ఇప్పుడు మనం ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే దక్షిణం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మందికి ఏంటంటే మనం దక్షిణం పడమరే కదా ఎక్కువ ప్రిఫర్ చేసేది. కానీ నిజానికైతే కనుక దక్షిణం వీళ్ళకి చాలా పవిత్రమైన స్థానం. సో అలాగే ఈ దక్షిణ ముఖం కలిసి రావటం అనేది కూడా మనకి meena rasi వాళ్ళకైతే కనుక ఎక్కువ కలిసి వస్తుంది,
సౌత్ ఎంట్రన్స్ తీసుకోవచ్చు వాళ్ళు.
తీసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకి ఖచ్చితంగా మరి భాగ్యాధిపతి కుజుడు అవుతున్నాడు, ధనాధిపతి కూడా కుజుడు అవుతున్నాడు.
బ్యూటిఫుల్.
సో ధనము భాగ్యము బాగుండాలంటే వీళ్ళ ఇంట్లో దక్షిణం చెడిపోకూడదు. సో వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు అంటే కనుక ముందుగా చెక్ చేయాల్సింది దక్షిణమే.
దక్షిణ.
సో అందుకే నాకేంటంటే ఎప్పుడైనా సరే వాస్తుకి వెళ్ళినప్పుడు ఈజీ ఏంటంటే అదే ఉంటుంది. వాళ్ళ జాతకం మీకు నేను చూశాను అంటే కనుక ఖచ్చితంగా తెలిసిపోతుంది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయినా కూడా వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఏముంది అని ఇక్కడి నుంచే చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలాంటి ఇంట్లోకి వెళ్ళి ఉంటారు, లేదంటే అక్కడ ఏమి ప్రాబ్లం చేసి ఉంటారు అనేది కూడా మనకు అవగతం అవుతూ ఉంటుంది. సో ఒక్కోసారి అలా ఇల్లు చూడకుండా కూడా చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ బట్టి. సో మనం ఏం చేస్తామంటే తెలిసి తెలియక దక్షిణం అనేది పెట్టేస్తూ ఉంటాం. బరువులు అనేది ఆటోమేటిక్గా అన్నీ ఉంటాయి కదా.
వాష్ ఏరియానో బరువులు పెట్టేయడం
సో అలాంటిది సాధ్యమైనంత వరకు కూడా మీరు దక్షిణం అనేది ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాలి అనేది ఒకటి.
అవాయిడ్.
ఇంకా పడమర మటుకు వీళ్ళకి కొంతవరకు అటువైపు పెట్టుకోవచ్చు ముఖ్యం.
సో బరువులు పడమరలో పెట్టు, వెస్ట్లో పెట్టు.
సో నైరుతి మళ్ళీ పడమర వాయువ్యం మంచిది పెట్టకూడదు.
ఓకే.
సో వీళ్ళకి మరి బుద్ధి జ్ఞానం బాగుండటం ఒకటి, సంతానం యొక్క గ్రోత్ బాగుండటం కానీ, సంతాన పరంగా ఆకస్మికంగా ఏమైనా చికాకులు ప్రమాదాలు ఎదురవుతున్నాయంటే కనుక ఖచ్చితంగా వాయువ్యంలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టే వీళ్ళకి. సో అందుకని అక్కడ పడమర వాయువ్యం అనేది మటుకు కొద్దిగా సేఫ్గా చూసుకోవాలి. సో బాత్రూమ్ వరకు పడమర వాయువ్యంలో ఉంచుకోవచ్చు. జనరల్గా వాయువ్యంలో ఉంటే ఎక్కువ శాతం బాత్రూములు. సో ఒక బాత్రూమ్ అయితే ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే వాయువ్యంలోకి ఉంటుంది.
వాయువులో ఉంటుంది.
సో వాయువులో నీరు పారటం అనేది మంచిదే కాబట్టి ఓకే వీళ్ళకి నప్పుతుంది పర్వాలేదు. కానీ ఇదే వాయువులో ఏదైనా బరువులు పెట్టినప్పుడే మనకి ఇంట్లో గదుల్లో అది ఇబ్బంది అవుతుంది. సో కనుక వీళ్ళు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే దక్షిణం ఒకటి సక్రమంగా చూసుకోవటం, పడమర వాయువు ఒకటి సక్రమంగా చూసుకోవటం. ఇక పూర్తిగా meena rasi కి అధిపతి గురుడు అవుతాడు కాబట్టి అక్కడ తూర్పు ఈశాన్యం లేదా ఉత్తర ఈశాన్యం.
సో తూర్పు ఈశాన్యం బాగుంటే ఇంట్లో జ్ఞానం బాగుంటుంది. తర్వాత ఉత్తర ఈశాన్యం బాగుంటే భార్యాభర్తల రిలేషన్ బాగుంటుంది. సో అందుకని ఉత్తర ఈశాన్యము బాగుండాలి, తూర్పు ఈశాన్యము బాగుండాలి. అలా లేదు అంటే కనుక మళ్ళీ అక్కడ ఆ రకమైన సమస్యలు అయితే పొందడానికైతే ఉంటుంది. ఇక ఆగ్నేయం అనేది ఓకే, వంట పెట్టుకోవడం అనేది మంచిదే. కానీ విడిగా ఏదైనా మన బరువులు పెట్టాలంటే కనుక తూర్పు ఆగ్నేయంలో పెట్టచ్చు,
ఓకే.
అప్పుడు రోగ సమస్యలు తగ్గుతాయి. సో ఖచ్చితంగా ఇంట్లో అంటే ముఖ్యంగా మీన రాశి ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ జలరాశులు అనేది ఏవైతే ఉంటాయో ఆ జలరాశుల వాళ్ళకి సాధారణంగా ఎంతో కొంత ఏవో రకమైన వ్యసనాలు తొందరగా అలవాటయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో అందుకని ఖచ్చితంగా మనకి ఆ రకంగా తూర్పు ఆగ్నేయంలో వంట చేసుకోవటం అనేది, ఇంకా ఏదైనా ఎక్స్ట్రా బరువులు ఏదైనా పెట్టాలనుకుంటే కనుక తూర్పు ఆగ్నేయంలో పెట్టుకోవచ్చు, డైరెక్ట్ తూర్పు కాకుండా. సో ఆ రకంగా చేయటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. ఆ రకంగా అది చేయటం. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు ఎరుపు రంగుకి లేదా మన ఇటుక రంగు ఉంటాయి కదా, అలాంటి రంగులు ఇంటికి వాడటం అనేది, తర్వాత పసుపు రంగుకి సంబంధించిన రంగులు వాడటం వల్ల కూడా చాలా ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఉపయోగం
సో అసలు వాడని కూడని రంగు ఏంటి అంటే కనుక ఈ గ్రే రంగు అంటే బూడిద రంగు అనేది జనరల్గా వాడడం, కానీ కొంతమంది సిమెంట్ రంగు లాంటిది వేస్తుంటారు.
వాడకూడదా?
బట్ ఆ సిమెంట్ రంగు లాంటిది వీరికి పనికి రాదు.
పనికిరాదు వీళ్ళకి.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మరీ డార్క్ బ్లూ పనికిరాదు, లైట్ బ్లూ పనికి వస్తుంది. సో ఆ డార్క్ బ్లూ అనేది వేయకూడదు. ఆ రకంగా కనుక చేసుకుంటే మంచిది. ఇంకా దక్షిణలో ఖచ్చితంగా ఏంటంటే ఏదైనా సరే దేవుణ్ణి పూజించడం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా చిన్నదైనా పెద్దదైనా సరే ఒక సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకోవటం అనేది ముఖ్యం. ఒకవేళ మనం కనుక ఈ దేవుణ్ణి ఆరాధించేది విధానం అది లేకపోతే కనుక ఆ దక్షిణలో ఖచ్చితంగా ఏదైనా సోల్జర్కి సంబంధించింది ఏదైనా సరే మెటల్ విగ్రహం అనేది ఉండటం అనేది వాళ్ళకి మేలు చేయడం అనేది ఉంటుంది. సో ఆ రకంగా మీన రాశి వాళ్ళు అయితే కనుక ఆ రకంగా చేసినట్టయితే ఖచ్చితంగా మంచి జరగడం అనేది అయితే.
రైట్. వీళ్ళకి ఏ ద్వారం అనేది చాలా బాగా కలిసి వస్తుంది అని అనుకోవచ్చు?
అదే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మొదట్లో దక్షిణ సౌత్ అదే చెప్తున్నా, సౌత్ అనేది ఓకే.
సౌత్ ఓకే, సౌత్ కాని పక్షం
అది కాకపోతే కనుక తూర్పు ఈశాన్యం తూర్పు రెండు నప్పుతాయి.
తూర్పు ఈశాన్యం కూడా
తూర్పు ఈశాన్యం అసలు పర్మనెంట్ ప్లేస్, అది కనుక దొరికితే కనుక ఇంకా మంచిది. బట్ కానీ చాలా మటుకు అవాయిడ్ చేసేస్తారు తూర్పు ఈశాన్యం అనేది టకా టక టకా అయిపోతుంది హాట్ కేక్ లాగా.
అదృష్టం. టక్ టక్ అయినా అయిపోతాయి.
సో అందుకని అది కొద్దిగా దొరకడం అనేది కష్టం ఉంటుంది. సో ఒకవేళ తూర్పు ఈశాన్యము దక్షిణం దొరుకుతుంది అనుకోండి, ఒకవేళ దొరకలేదు, ఈ రెండు కూడా దొరకకపోతే కనుక ఉత్తర వాయువ్యం తీసుకోవాలి, పడమర వాయువ్యం కాకుండా.
ఓకే, ఉత్తర వాయు.
సో ఆ ఉత్తర వాయువ్యం కనుక తీసుకుంటే కనుక మళ్ళీ కొంతవరకు అది మేలు చేయడం అనేది ఉంటుంది. కనుక అలాంటి డోర్స్ తీసుకోవటం అనేది మంచిది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి కనుక అవకాశం ఉంటే కనుక బాల్కనీలో కానీ లేదా పైన కానీ ఎక్కడైనా సరే ఈశాన్యంలో కొద్దిగా కలబంద చెట్టు కనుక పెంచినట్టయితే కనుక
అలోవెరా
మంగళవారం మంగళవారం దానికి కొద్దిగా బెల్లం నీరు కనుక పోస్తే ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థికంగా ఎదుగుదల రావటం అనేది. తర్వాత రెండోది ఏంటంటే ఇందాక చెప్పినట్టు ఏదైనా సరే దుర్వ్యసనాలతో బాధపడుతున్న రాశి ఈ మీనరాశి వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు కూడా కొంతవరకు రక్షించబడటం అనేది అయితే ఉంటుంది. సో ఇక్కడ ఖచ్చితంగా అలవేరా చెట్టు అనేది పెట్టడం, అది కూడా ఈశాన్యము, ఈశాన్యం కుదరకపోతే ఉత్తరం పెట్టడం. సో మంగళవారం పూట కొద్దిగా బెల్లం నీరే సో అలా పోస్తే కనుక ఖచ్చితంగా మంచి మార్పులు రావటం అనేది కూడా ఉండటం అనేది ఉంటుంది.
ఉంటుంది.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా ఈ నేత్రానికి సంబంధించిన కానీ గుండెకి సంబంధించిన కానీ కొంతవరకు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి.
ఇబ్బందులు ఉంటాయా?
సో దానివల్ల మనకి ఏదైనా సరే వాళ్ళ ఇంటి తూర్పులో అవకాశం ఉంటే కనుక సూర్యుడు ఉదయించేది ఏదైనా సరే ఒక పటం పెట్టుకోవాలి, పోస్టర్, లేదు డైరెక్ట్గా సూర్యుడి ఫోటో పెట్టుకున్నా కూడా తప్పేం లేదు.
పోస్టర్ ఈ రథాలతో వస్తున్నటువంటి అది పెట్టుకోవచ్చా?
అదే ఇప్పుడు అదంటే పెట్టుకోవాలి డైరెక్ట్ అంటే ఒకవేళ డైరెక్ట్గా సూర్యారాధన ఇష్టం లేని వాళ్ళు సన్ రైజింగ్ ఫోటో ఏదైనా సరే నేచర్ ఉంటుంది కదా, సో అలాంటిది ఏదైనా పెట్టండి అంటున్నారు. సో అలా పెట్టడం వల్ల కూడా మనకి ఇలాంటి ఆకస్మిక ముఖ్యంగా ఇలాంటి రోగాలు లేకుండా ఉండటం అనేది ఉంటుంది. సో ఆ రకంగా మేలు జరగడం అనేది కూడా ఉంటుంది.
ఈ రథాలతో వస్తున్నటువంటి అది పెట్టుకోవచ్చా?
అదే ఇప్పుడు అదంటే పెట్టుకోవాలి డైరెక్ట్ అంటే ఒకవేళ డైరెక్ట్గా సూర్యారాధన ఇష్టం లేని వాళ్ళు సన్ రైజింగ్ ఫోటో ఏదైనా సరే నేచర్ ఉంటుంది కదా, సో అలాంటిది ఏదైనా పెట్టండి అంటున్నారు. సో అలా పెట్టడం వల్ల కూడా మనకి ఇలాంటి ఆకస్మిక ముఖ్యంగా ఇలాంటి రోగాలు లేకుండా ఉండటం అనేది ఉంటుంది. సో.
సో ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఏ దిక్కుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి అనేది సవివరంగా మీరు తెలియజేశారు. కృతజ్ఞతలండి. meena rasi వాళ్ళు ప్రత్యేకించి దక్షిణం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అని చెప్తున్నారు కాబట్టి ఆ జాగ్రత్తని వహిస్తూ చాలా ప్రశాంతవంతమైనటువంటి జీవితం meena rasi వాళ్ళకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కగా వివరించినందుకు మీ కృతజ్ఞతల్ని తెలియజేస్తున్నానండి. నమస్తే.